Hello అందరికీ, it's me జయ. ఈరోజు వీడియోలో పెసరపప్పు గారెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. గారెలు క్రిస్పీగా కరకరలాడుతూ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సిక్స్ అవర్స్ పాటు నానబెట్టిన పొట్టు పెసరపప్పు వేసుకోవాలి. అందులోకి మూడు ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు, స్పూన్ జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. పప్పు అనేది కచ్చాపచ్చాగా పట్టుకోవాలండి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను, కరివేపాకు, పుదీనాని, ఉల్లిపాయ ముక్కలను, టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ గారెలుగా పేపర్ పైన చేసుకోవాలండి పల్చగా. దాన్ని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఒక్కొక్కటిగా గారెలు అనేవి చేసుకోవాలండి. గారెలను మనము మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చే వరకు గారెలను ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి చాలా బెస్ట్ స్నాక్స్ అని చెప్పొచ్చండి. స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి ఇవి చేసి పెడితే ఎంతో హ్యాపీగా తింటారు. సో మనకి పెసరపప్పు గారెలు అయితే రెడీ అండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.